ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్న జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి పర్యటన రెండు జిల్లాల్లో 12, 13, 14 నూజివీడు, గుడివాడ, మచిలీపట్నం పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. ఈ 46 నెలల జగన్మోహన్ రెడ్డి దుష్ట పరిపాలనలో, రాక్షస పరిపాలనలో రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో భ్రష్టు పట్టించాడు. రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్ చేశాడు. ఒకప్పుడు చంద్రబాబు గారి నాయకత్వంలో స్వర్ణాంధ్రప్రదేశ్ అని చెప్పుకునేవాళ్ళం, హరితాంధ్రప్రదేశ్ అని చెప్పుకునేవాళ్ళం. కానీ ఇవాళ గంజాయి ఆంధ్రప్రదేశ్ చేశాడు, అప్పుల ఆంధ్రప్రదేశ్ చేశాడు. అన్ని రంగాల్లో కూడా వ్యవస్థల్ని నిర్వీర్యం చేశాడు. అన్ని వర్గాల ప్రజల మీద, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, అన్ని వర్గాల ప్రజల మీద కూడా తప్పుడు కేసులు బనాయించి ముఖ్యంగా దళిత వర్గాలని హత్యలకు గురి చేసి చాలా పెద్ద ఎత్తున రాష్ట్రం విధ్వంసానికి పాల్పడింది. దీనికి బాధ్యుడు, అన్ని రంగాల్లో వైఫల్యం చెందిన దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు ప్రజల్లో ఈ 4 సంవత్సరాల్లో మమ్మల్ని అందరినీ కూడా ప్రజా చైతన్య యాత్రలో పంపించారు, గౌరవ సభలో పంపించారు. ఆయనే బాదుడే బాదుడే కార్యక్రమంలో పాల్గొన్నారు. మళ్ళీ ఇవాళ ప్రజల కష్టాలు, ప్రజల బాధలు, ప్రజల సమస్యలన్నీ కూడా ఈ ప్రభుత్వాలు కళ్ళు తెరిపించే విధంగా, ఈ మొద్దు ప్రభుత్వాన్ని నిద్ర మేల్కొనే విధంగా ఆయన రేపు ఇదేం కర్మ కార్యక్రమంలో రెండు జిల్లాల్లో ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతుంది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి పర్యటన ఎయిర్పోర్ట్ నుంచి నూజివీడు, నూజివీడు నుంచి హనుమాన్ జంక్షన్ మీదుగా గుడివాడ, తర్వాత నిమ్మకూరు రాత్రికి, తర్వాత గూడూరు మీదుగా మచిలీపట్నం, ఇవన్నీ కూడా అందరం కూడా ఉభయ జిల్లాలు, చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి వచ్చే కార్యకర్తలు, నాయకులు అందరం భాగస్వాములు అవుతాం. ఎందుకంటే యువత చాలా ఆవేశంగా ఉంది, ప్రజలు చాలా పట్టుదలగా ఉన్నారు, చాలా కమిట్మెంట్తో, అంకితభావంతో పార్టీని అధికారంలోకి తీసుకురావాలి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి, ఈ దుష్ట పరిపాలనని పారదోలాలి, ఈ వైసీపీని బంగాళాఖాతంలో కలిపే విధంగా నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలో ప్రతి ఒక్క కార్యకర్తని, నాయకుడిని కదిలిస్తూ ఉన్నాయి. తప్పకుండా ఈ రోడ్ షోల్లో, బహిరంగ సభల్లో పెద్ద ఎత్తున ప్రజలు జయప్రదం చేయాలని అందరినీ కోరుకుంటున్నాను.
మన రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా నాశనం అయిపోయింది. ప్రజాస్వామ్యం మంట కలిసిపోయింది. నియంతృత్వ పరిపాలన, దారుణమైన పరిపాలన కొనసాగుతూ ఉంది. మన రాష్ట్రానికి ఒక దౌర్భాగ్య పరిస్థితి కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి మీద ఇదేం కర్మ.